ఇంకేరా. నమస్తే, ఎందరో మహానుభావులు అందరికీ నా వందనాలు. యూట్యూబ్ ఛానల్ స్వాగతం, సుస్వాగతం. ప్రస్తుతం మనం వచ్చేసి రంగారెడ్డి జిల్లా కేశంపేట మండలం కేశంపేట గ్రామంలో ఉన్నాము. ఇక్కడికి ఎందుకు వచ్చాము, ఏం పని మీద వచ్చామని కూడా మనం తెలుసుకోవాలి. కనుక గత నాలుగు నెలల నుంచి చాతుర్మాస దీక్ష కేశంపేట గ్రామస్తుల భక్త బృందం ఆధ్వర్యంలో ఇక్కడ ఈరోజు ముగింపు జరిగింది. కావున మనకు ఇక్కడ భక్తులు కూడా మనకు ఆహ్వానం పలకడం జరిగింది. మరి మనం ఒకసారి శివ శివ అభయాంజనేయ స్వామి దేవాలయంలో గత నాలుగు నెలల నుంచి యజ్ఞం హోమం మండుతూనే ఉంది. మరి మనం ఒకసారి అభయాంజనేయ స్వామి దేవాలయాన్ని మీకు చూపించే ప్రయత్నం చేద్దాం. ఒకసారి లోపలికి వెళ్ళే ప్రయత్నం చేద్దాం. ముందుగా మనం ఆలయం ఎంట్రీ అవుతున్నాం. ముందుగా పురాతనమైన రాయి చెట్టు మన ఆలయం కూడా ఎక్కడ చూసినా రాయి చెట్టు, ఆంజనేయ స్వామి ఆలయం కూడా రాయి వృక్షం ఉంటుంది కనుక అందులో భాగంగానే మనం ముందుగా రాయి వృక్షాన్ని మనం దర్శనం చేసుకోవడం జరుగుతుంది. దాని చుట్టూరా మరి పహారీ కూడా నిర్మించడం జరిగింది. మనం ఒకసారి అభయాంజనేయ స్వామి దేవాలయంలోకి లోపలికి వెళ్ళి చూసే ప్రయత్నం చేద్దాం. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హరిహర భూమి నమ శివాయ. చూస్తున్నాం మనం. అమ్మ, ఇది చాలా పాత చెట్టు, మొదటి నుంచి ఉందా?
మొదటి నుంచి ఉంది, ఎప్పుడో అది అరవై అప్పటి నుంచి అయినా ఉంది అది.
అంటే ఆలయం పురాతనం నుంచి
అరవై డెబ్బై ఏళ్ళ నుంచి అయినా ఉంది ఆ చెట్టు.
మనం చూస్తున్నాం. ఇది చాలా పురాతనమైన చెట్టు అని మరి మన గ్రామస్తులు అనసూయమ్మ గారు చెప్పడం జరుగుతుంది. మనం ఇప్పుడు ఆలయం లోపలికి బయలుదేరే ప్రయత్నం చేద్దాం. మనం చూసాము చాతుర్మాస దీక్ష సందర్భంగా టెంట్ కూడా వేయడం జరిగింది. మనం ఆలయంలోకి వెళ్ళి చూసే ప్రయత్నం చేద్దాం. ఓం నమ శివాయ, ఓం శ్రీరామ జయ రామ. మనం ఆలయం లోపలికి బయలుదేరుతున్నాం. ఇప్పుడు మనము అభయాంజనేయ స్వామి ఆలయంలోకి ముందుగా మనకు ధ్వజస్తంభం దర్శనం అవుతుంది. ధ్వజస్తంభాన్ని చూస్తున్నాం, మనం లోపలికి వెళ్తున్నాం. మరి ధ్వజస్తంభానికి కూడా ఇత్తడితో మొత్తము ఇత్తడితో కూడా చేయడం జరిగింది. ధ్వజస్తంభానికి ప్రయత్నం చేసుకున్నాం. ఆ తర్వాత మనము ఆలయం లోపలికి వెళ్ళే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ చూసినట్లయితే ఇప్పటి ఇప్పటిదాకా భక్తులు చాలా మంది కూడా అన్నదానం కూడా చేయడం జరిగింది. మరి ఈ రోజు ముగింపుకు వచ్చిన భక్తులందరూ కూడా అన్నప్రసాదం చేయడం జరిగింది. మనం ఆలయం లోపలికి బయలుదేరుతున్నాం. ముందుగా మన ఆలయం మండపంలోకి అయితే వెళ్ళాము. మరి చూసారు, ఇప్పటిదాకా భక్తులు చాలా మంది వచ్చారు, భిక్ష చేసుకొని బయలుదేరారు. ముందుగా మనము ఇక్కడ మా అభయాంజనేయ స్వామి దగ్గరికి బయలుదేరామా? ముందుగా అభయాంజనేయ స్వామిని దర్శించే ప్రయత్నం చేద్దాం మనము. ఓ శ్రీరామ జయ రామ జయ జయ రామ జయ జయ రామ జానకి రామ పావన నామ పట్టాభిరామ అంటే ఒకసారి ఇక్కడ ఓం నమః శివాయ, నమః శివాయ.
అదే.
ఆ, ఓకే. మరి మనం ఇప్పుడైతే అభయాంజనేయ స్వామి ఆలయంలో ఉన్నాము. మరి ఈ ఆలయము ఎప్పుడు పునర్నిర్మాణం అయింది అంటే ప్రతి ఊరికి ఇది ఆలయం అంటూ ఉంటుంది తప్పకుండా. కానీ కొన్ని పు- మళ్ళీ కొత్తగా నిర్మాణం చేస్తున్నారు. మరి మనకైతే తెలియదు. మనం ముందు అమ్మ ఒకసారి దేవుని చూద్దాం, మరి ఆంజనేయ స్వామిని చూద్దాం. మరి చక్కగా అలంకరణ చేయడం జరిగింది తమలపాకులతోటి. మరి చక్కగా చెండూరం పెట్టి రో- గత నాలుగు నెలల నుంచిగా ఇక్కడ అనేక అనేక పూజలు జరుగుతూనే ఉన్నాయి. మరి అక్కడ ఎప్పుడు ఉంటుందా?
అఖండ దీపం కూడా నాలుగు నెలలు.
మీరు ఎందుకు ఇక్కడ? మరి ఆలయము ఈ పునర్నిర్మాణం ఎప్పుడు జరిగింది, ఏ విధంగా జరిగింది? మనం ఇక్కడ కేశంపేట గ్రామస్తులు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. విగ్రహం కొత్తదా, పాతదా, పురాతనం నుంచి ఉందా, ఇవన్నీ కూడా మనము కొన్ని విశేషాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే జయశ్రీరామ్. జయశ్రీరామ్ అన్నగారు, మీ పేరు?
ప్రభాకర్ రెడ్డి.
మరి ఈ ఆలయము చాలా అంగరంగ వైభవంగా ముస్తాబు అయింది, అంటే చాలా చక్కగా నిర్మాణం చేసుకున్నారు మీరు. మరి ఈ విగ్రహము కొత్తగా తీసుకొచ్చారా, పురాతనం నుంచి ఆది నుంచి కూడా ఉన్న విగ్రహం? కొంచెం గట్టిగా చెప్పండి.
పురా పురాతన పురాతనది.
పురాతనమైందేనా? మీ తాతలు అప్పటి నుంచి ఉన్నదే.
పురాతన అప్పటి నుండి.
ఏ విగ్రహాన్ని మాత్రం ఏమాత్రము చేయలేదు.
విగ్రహం అంటే గుడి ఇక్కడ ఉండే, ఇక్కడ ఉండే.
ఫస్ట్ మొదట అక్కడ ఉండేనా? ఆహా.
అయితే ఇది గుడి కట్టినాక అక్కడ
అంటే అక్కడ నుంచి తీసుకొచ్చి ఇక్కడ అంటే వెడల్పు కోసము.
గుడి గుడి ఇంతకే ఉండే, కాలువ ఉన్న కానీ అంతకే ఉండే గుడి.
ఉమ్. కొంచెం దగ్గరికి రమ్మని ఫస్ట్ అమ్మగారు. మరి మనం ప్రభాకర్ రెడ్డితో ఉన్నాం, ఆలయ విశేషాలు తెలుసుకునే ప్రయత్నం చేసాం. వాళ్ళు గత నాలుగు నెలల నుంచి కూడా చతుర్మాస దీక్షలో మరి నిమగ్నులై ఉన్నారు. మరి ప్రభాకర్ రెడ్డిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. స్వామి, మరి చాతుర్మాస దీక్ష అంటే ఏంటి ఒకసారి చెప్తారా? అమ్మ కట్ చేయాలి.